Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ Mini corn sticks. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: శనగపిండి, ముందుగా బాయిల్ చేసుకున్న Mini corn sticks, బియ్యం పిండి, ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్. ఫస్ట్ దీనికి ఒక బౌల్ తీసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న Mini corn స్టిక్స్ని వేసుకోవాలి. అందులో 2 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల శనగపిండిని, టేస్ట్కి తగినంత సాల్ట్ని, కొంచెం కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఒక అర స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా చేత్తో కలిపితే మనకి స్టిక్స్ అనేవి గుచ్చుకుంటాయి. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగిన తరువాత ఆ స్టిక్స్ని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూస్ తీసుకొని అందులో తీసుకోవాలి. అప్పుడు కార్న్కు ఉన్న ఆయిల్ టిష్యూస్ పీల్చుకుంటాయి. మనకి ఎంతో రుచిగా ఉండే Mini corn sticks ready అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేయండి. Thanks for watching.